విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరామీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర ద్వైతానందన బాపనానంద శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సవితృకాటక చైన పుణ్యఫల
శ్రీ విజయీ
భరద్వాజ
భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దోచోపాతి జయలక్ష్మీ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంస సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ సుమతీనందన నరహరినందన దత్తదేవ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర దత్తాత్రేయ దిగంబర నృసింహ సరస్వతి దిగంబర మాణిక్య ప్రభు దిగంబర స్వామి సమర్థ దిగంబర షిరిడి వాస దిగంబర సద్గురునాథ దిగంబర గజాన్ మహారాజ దిగంబర తాజుద్దీన్ బాబా దిగంబర రామరేతాత దిగంబర పోలై స్వామి దిగంబర అవధూత చింతన శ్రీ వెంకయ్య స్వామి దిగంబర గురుమండలికి జై, గురుమండలికి జై.
గర్భపుణ్యఫల
చూస్తారు కదండి, ఈయన పేరు గోపాలకృష్ణ గారు. వయసులో ఎంత నాకు ఒక ఇరవై సంవత్సరాలుగా తెలుసు. ఎన్ని పూజలో ఎంత దత్త పూజలో ఎన్నో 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 చేసుకున్నారు ఈయన. ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నారంటే అవధూత స్థితికి చేరిపోయారండి.
ఇందుకోటి తేజకిరణ సింధు భక్త వత్సలం నందనాథ
గంధమాలి అక్షరాది బృందదేవ వందిత వందయామి నారసింహ.
సరస్వతి
కాబట్టి మనం ఎప్పుడు ఇలా ఉంటాము అని చెప్పడానికి మనకు లేదండి. స్వామి ఎలా ఎలా మారుస్తాడో, ఎలా ఎలా తీసుకెళ్తాడో మనకు తెలియదు. కాబట్టి ఉన్నప్పుడే స్వామిని స్మరించుకోవాలి, ఆ దత్తభక్తులకు వెళ్ళాలి. అంటే ఇప్పుడు చూడండి, స్వామిని మనం ఏది తెలిస్తే అదే అన్నట్లాగా ఆయన ఈ రూమ్నే ఒక దత్తమయంగా బీరువా మీద కూడా గురుదత్త స్వామి చుట్టూ ఎక్కడ చూసినా ఆయన దత్తుడి ఫోటోలతో దత్తనామంతో ఇలా మంచం మీద ఉన్నాడండి. అసలు లెగలేరు. ఇలా ఉండాలండి, ఇలా ఉండాలి. కాబట్టి గోపాలకృష్ణ గారండి
కామధేను
అవధూత స్థితి అంటే ఇదేనండి.
పుండరీకాయ పుండరీం చేసి కండ దండదాటి మండలికి మూడు నాలుగు వాటి వందయాభై నాలుగు సరస్వతి వేదశాస్త్ర
వేద శాస్త్ర స్తుత్య పాదం నాదిమూర్తి శ్రీ గురు నాద బిందు కళాతీత కల్పపాద సేవయ సేవా భక్త బృందావరద భూయో భూయో నమామి వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం.
కళాతి కల్పాపాద సేవయ అమే అష్టయోగ
అష్టయోగ తత్వనిష్ట తుష్ట జ్ఞాన వారిధి కృష్ణవేణి తీరవాస పంచనదీ సంగమ కష్టదైన దూర భక్త తుష్ట కామ్యదాయక వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం.
జ్ఞానవాదిని కృష్ణవేణి తీరవాస పంచనదీ సంగమం అష్టదై భక్త సుష్టకామ్యదైవ వందయామి నారసింహ సరస్వతి నారసింహ
నారసింహ సరస్వతీశ నామ మౌష్ట మౌక్తికం హారకృత్య సారదేన గంగాధరఖ్య స్వాత్మజ దారుణీక దేవ దీక్ష గురుమూర్తి తోషిక వందయామి నారసింహ నారసింహ సరస్వతీశ అష్టకంచ యప్పటే ఘోర సంసార సింధు తారణాఖ్య సాధన సార జ్ఞాన దీర్ఘ ఆయు ఆరోగ్యాది సంపద చారు వర్గ కామ్యలాభ నిత్యమేవ యపతే.
హారకృత్చారదేవి గంగాధరాఖ్య దారుణి దేవ దీక్ష గురుమూర్తి వందయామి నారసింహ సరస్వతి సరస్వతి అష్టకంచ ఎప్పుడు సంసార తారణాఖ్యదం సార జ్ఞాన దీర్ఘాయు ఆరోగ్య చారు వర్గ నిత్యమేవ ఎప్పుడే చారు వర్గ చారు వర్గ కామ
ఇంతకన్నా మనకి ఏం కావాలి? మనకు చివరి దశలో నిజంగా స్వామి అలా ఆ స్వామితో మనం పయనించాలండి.
శ్రీరామకృష్ణ.
అంతే తప్ప మనము ఏదీ లేదని ఏదో ఎవరో వచ్చి చేస్తారని అనుకోకూడదు. మన గదిని దత్తమయం చేసుకున్నాడు ఆయన, ఒళ్ళంతా దత్తమయం చేసుకున్నాడు. ఎన్నో పాటలు రాశాడు స్వామి మీద, ఎన్నో పద్యాలు రాశారు, స్వామికి ఎంతో సేవించుకున్నాడు, ఎన్నో హారతులు ఎన్నో ఇచ్చి ఆఖరికి ఈ దశకు చేరాడు, ఒక అవధూత స్థితికి చేరాడు. చాలా చాలా నాకైతే సంతోషంగా ఉంది. నన్ను రమ్మని మాట్లాడుకున్న మాట్లాడలేదు, అయితే నన్ను రమ్మని అన్న వాళ్ళ అల్లుడు గారితో సైగ చేసి చెప్పారట. కాబట్టి ఆయన చూద్దామని నేను విజయవాడ వచ్చాను. చాలా చాలా నాకైతే ఆనందంగా ఉంది. నాన్న, నీ సాధన నీకు ఆఖరికి ఇంత గొప్ప స్థితికి తీసుకొచ్చింది.
ఇది శ్రద్ధ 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 సబూరి.
జై గురుదత్త.